ఆవులు లేదా గేదెలు పెంచుతున్న డైరీ ఫామ్ల రైతులు గడ్డిని ఈ విధంగా ముక్కలుగా కత్తిరించుకోవడానికి చాఫ్ కట్టర్లు వాడుతుంటారు. ఈ చాఫ్ కట్టర్లలో వాడే ఈ మోటార్లు చాలాసార్లు కాలిపోతున్నాయనే సమస్య చాలామంది రైతుల నుంచి వినిపిస్తూ ఉంటుంది. ఇలా జరగడానికి కారణం ఏంటంటే ఆ కరెంటు నేరుగా వాడుకోవడం వల్ల ఇలా జరుగుతుంది. అయితే అలా కాలిపోకుండా ఉండాలంటే మధ్యలో ఈ విధంగా MCB, ఇది త్రీ ఫేజ్ కరెంటు వాడుకొని త్రీ ఫేజ్ మోటార్లు వాడుకునే వాళ్ళకు పనిచేస్తుంది. Six Amps కలిగినటువంటిది. ఇదేమో సింగిల్ ఫేజ్ మోటార్లు ఎవరైనా వాడుకుంటే సరిపోతుంది. ఇది కూడా six Amps కెపాసిటీ. దీని ధర ఎనిమిది వందల రూపాయలుగా ఉంది, దీని ధర వెయ్యి రూపాయలుగా ఉంది. ఈ కరెంటుకు మోటార్కు మధ్యన ఈ MCB పెట్టుకోవడం వల్ల కరెంటులో హెచ్చు తగ్గులు, విద్యుత్ సరఫరాలో ఎక్కువ తక్కువ వచ్చినప్పుడు మోటారు కాలిపోకుండా ఈ MCB పడిపోతుంది. దానివల్ల మోటార్ కాలిపోకుండా, పని ఆగం కాకుండా, డబ్బులు వృధా కాకుండా చూసుకోవడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ జాగ్రత్త తీసుకుంటే బాగుంటుంది అనేది దీనిలో అనుభవం కలిగిన రైతులు చెప్తా ఉన్నారు. ఇంకా వీటి మీద ఏదైనా సందేహాలుంటే పైన కనబడుతున్న నెంబర్కు ఫోన్ చేసి తెలుసుకోవచ్చు.
వరి, మొక్కజొన్న విత్తనాలతో పాటు microbial biological pesticides, microbial biological న్యూట్రియంట్లతో పాటు మీ ముందుకొచ్చింది ల్యూమినారా లెగసీ.